ధనవంతుల జీవితం ఒక మాయా ప్రపంచం. అక్కడ డబ్బు కేవలం సంఖ్యలు కాదు, అది అసాధ్యమైన కలలను నిజం చేసే మంత్రశక్తి. ఆ ప్రపంచంలోకి ఒక్కసారి తొంగ చూస్తే మనసు ఆశ్చర్యంతో, అవిశ్వాసంతో నిండిపోతుంది. ఉదాహరణకు క్రిప్టో బిలియనీర్ జస్టిన్ సన్ చేసిన పని, ఒక సాధారణ అరటిపండును తెల్లని గోడకు డక్ట్ టేప్తో అతికించిన కామెడియన్ ఆర్ట్వర్క్ను దాదాపు ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలకు అనగా ఆరు పాయింట్ రెండు మిలియన్ డాలర్లతో కొని వేలం హాలులోనే ఆ పండును తీసి నెమరువేసి తినేశాడు. ఆ సన్నివేశం ఎంత ధైర్యంగా, ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఊహించండి. ఇలాంటి అద్భుతాలు ఇతర బిలియనీర్ల జీవితాల్లోనూ మెరిసిపోతాయి. బ్రిటిష్ ఆర్టిస్ట్ డామియన్ హర్స్ట్ సృష్టించిన ఆ కళాఖండం చూడండి. ఒక భయంకరమైన పద్నాలుగు అడుగుల టైగర్ షార్క్. దాని పదునైన పళ్ళు మెరిసిపోతూ, రక్తహీనమైన కళ్ళు ఖాళీగా చూస్తూ, ఫార్మాల్డిహైడ్ అనే రసాయన ద్రవంలో మునిగి తేలుతూ ఒక భారీగాజు ట్యాంక్లో స్థిరంగా నిలిచి ఉంటుంది. మరణాన్ని, జీవితాన్ని ఒకేసారి ప్రశ్నించే ఈ భయానక సౌందర్యాన్ని hedge fund billionaire Steve Cohen దాదాపు ఏడు వందల యాభై నుంచి ఒక వెయ్యి ఒక వంద కోట్ల రూపాయల మధ్య ఖర్చు పెట్టి తన సొంతం చేసుకున్నాడు. సముద్రం మీద తేలే రాజభవనం లాంటి రోమన్ అబ్రమోవిచ్ యొక్క ఎక్లిప్స్ సూపర్ యాచ్ట్ ఊహించండి. నూట అరవై రెండు మీటర్ల పొడవుతో, మెరిసే తెల్లని శరీరం, విశాలమైన డెక్కులపై స్విమ్మింగ్ పూల్స్, రెండు హెలిప్యాడ్లు, లగ్జరీ సూట్లు, ఏకాంతానికి సొంత సబ్మెరైన్, మిసైల్ రక్షణ వ్యవస్థలు కూడా. రాత్రిళ్ళు లైట్లతో మెరిసిపోయే ఈ తేలియాడే అద్భుతాన్ని నిర్మించడానికి రష్యన్ బిలియనీర్ దాదాపు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అనగా ఐదు వందల తొంభై మిలియన్ డాలర్లు, కొన్ని అంచనాల్లో ఒక బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టాడు. మైక్రోసాఫ్ట్ స్థాపకుడు బిల్గేట్స్ చరిత్ర ప్రేమికుడు. లియోనార్డో డా విన్సీ చేతిరాతలో ఉన్న కోడెక్స్ లీసెస్టర్, డెబ్బై రెండు పేజీల పురాతన మాన్యుస్క్రిప్ట్, నీరు, ఆకాశం, శాస్త్రీయ ఆలోచనలతో నిండిన ఆ అపురూపమైన పేజీలు, పసిడి లాంటి లైన్లు, సున్నితమైన చిత్రాలు. ఈ చారిత్రక రత్నాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలకు అనగా ముప్పై పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లతో కొని తన లైబ్రరీలో భద్రపరిచాడు. కళా ప్రపంచంలో ఇప్పటికీ రికార్డు నిలిచిన ఒక చిత్రం లియోనార్డో డా విన్సీ గీసిన సాల్వటర్ ముండి. యేసుక్రీస్తు ఒక చేతిలో క్రిస్టల్ గోళం పట్టుకుని, మరో చేతి ఆశీర్వాద ముద్రలో ఆ రహస్యమైన చిరునవ్వుతో మెత్తని కాంతి పడిన ముఖం.
ఈ దివ్య సౌందర్యాన్ని Saudi crown prince Mohammed bin Salman రెండు వేల పదిహేడులో దాదాపు నలభై ఒక్క వేల నాలుగు వందలు కోట్ల రూపాయలకు, అనగా నాలుగు వందల యాభై మిలియన్ డాలర్లతో కొన్నాడు. ఇది చరిత్రలోనే అత్యంత ఖరీదైన పెయింటింగ్. డిజిటల్ యుగంలోనూ ఇలాంటి మాయాజాలం కొనసాగింది. డిజిటల్ ఆర్టిస్ట్ బీపుల్ సృష్టించిన ఎవ్రీడేస్ the first ఐదు వేలు డేస్, వేలాది రంగులు, విచిత్రమైన ఆకృతులు, భవిష్యత్తు లాంటి దృశ్యాలు కలిసిన ఒక భారీ కోలాజ్ కంప్యూటర్ స్క్రీన్పై మెరిసిపోతూ. ఈ ఎన్ఎఫ్టి ఆర్ట్వర్క్ రెండు వేల ఇరవై ఒక్కలో దాదాపు ఆరు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయలకు, అరవై తొమ్మిది పాయింట్ మూడు మిలియన్ డాలర్లకు అమ్ముడైంది. డిజిటల్ కళారంగంలో రికార్డు సృష్టించింది. ఈ ఖరీదైన కొనుగోళ్లు బిలియనీర్లకు తమ అభిరుచులను, గొప్పతనాన్ని ప్రదర్శించే మార్గాలు. కానీ మనలాంటి సామాన్యులకు ఇవన్నీ ఒక అద్భుత కలలాగా, అవిశ్వసనీయంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఇంత ధనం మన ఊహలకు కూడా అందని దూరంలో ఉంటుంది. ఎక్స్ ప్లాట్ఫారంలో ఒక వినియోగదారుడు ఒక ఆసక్తికరమైన ట్వీట్ పోస్ట్ చేశాడు. ఆ ట్వీట్లో ఇలా ప్రశ్నించాడు, మీరు ఇలాన్ మస్క్తో ఇరవై నాలుగు గంటలు గడిపేవారా లేక ముప్పై మిలియన్ డాలర్లు తీసుకునేవారా? ఇది హాస్యాస్పదమైన, చర్చనీయాంశమైన ట్వీట్గా వైరల్ అయింది. ఈ ట్వీట్కు ప్రతిస్పందనగా క్రిప్టోకరెన్సీ రంగంలో ప్రముఖుడైన ట్రాన్ స్థాపకుడు జస్టిన్ సన్ ఒక ఆసక్తికరమైన రిప్లై ఇచ్చాడు. ఆయన బిలియనీర్. ఆయన ఆస్తి అంచనా సుమారు ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు, సుమారు డెబ్బై వేలు కోట్ల రూపాయలకు పైగా. ఆయన ఇలా అన్నాడు, ఇలాన్ మస్క్ నాతో ఒక గంట సమయం ఒంటరిగా గడిపితే నేను ఆయనకు ముప్పై మిలియన్ డాలర్లు చెల్లిస్తాను. జస్టిన్ సన్ ఇలాంటి అసాధారణ ఖర్చులకు పేరుగాంచిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వారెన్ బఫెట్తో భోజనం చేయడానికి చారిటీ వేలల్లో రికార్డు స్థాయిలో నాలుగు పాయింట్ ఐదు ఏడు మిలియన్ డాలర్లు, సుమారు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించాడు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఆయన మరో అద్భుతమైన కొనుగోలు చేశాడు. ఇటాలియన్ ఆర్టిస్ట్ మోరిజియో కాటెలాన్ సృష్టించిన కామెడియన్ అనే ఆర్ట్వర్క్ను సోచెబీస్ వేలంలో ఆరు పాయింట్ రెండు మిలియన్ డాలర్లకు, సుమారు యాభై రెండు కోట్ల రూపాయలు కొనుగోలు చేశాడు. ఈ ఆర్ట్వర్క్ అంటే కేవలం ఒక తెల్లని గోడపై డక్ట్ టేప్తో అతికించిన ఒక అరటిపండు మాత్రమే. కొనుగోలు తర్వాత ఆయన ఆ అరటిపండును తీసి అక్కడే తినేశాడు. అతిగా ధనవంతులైన వ్యక్తులు కొన్నిసార్లు ఇలాంటి అసాధారణ ఖర్చులు చేస్తారు. డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి విలాసవంతమైన నిర్ణయాలు తీసుకుంటారు.
జస్టిన్ సన్ ఈ ఆఫర్కు ఎలాన్ మస్క్ అభిమానులు వివిధ రకాలుగా స్పందించారు. కొందరు ఇలా అన్నారు, ఎలాన్ మస్క్ కొద్ది నిమిషాల్లోనే ముప్పై మిలియన్ డాలర్లకు మించిన ఆదాయాన్ని ఆర్జిస్తాడు. కాబట్టి ఆయన సమయం చాలా విలువైనది. ఇలాంటి కౌంటర్ వాదనలు వచ్చాయి. ఎక్స్ ప్లాట్ఫారంలో ఇలాంటి విషయాలపై తీవ్ర చర్చలు, వాదనలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఆ అరటిపండు ఆర్ట్వర్క్లో ఏముందని యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశాడో ఇప్పటికీ అర్థం కాలేదు. ధనవంతుల ప్రపంచంలో అపార సంపద ఉన్న బిలియనీర్లు తమ డబ్బును ఎలా ఖర్చు పెడతారో చూస్తే ఆశ్చర్యపోక తప్పదు. ఇటీవల క్రిప్టో బిలియనీర్ జస్టిన్ సన్ ఒక సాధారణ అరటిపండును గోడకు డక్ట్ టేప్తో అతికించిన ఆర్ట్వర్క్ను దాదాపు ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలకు ఆరు పాయింట్ రెండు మిలియన్ డాలర్లు కొని వేలం ముగసిన వెంటనే ఆ పండును తీసి తినేశాడు. ఇలాంటి అద్భుతమైన, అవిశ్వసనీయమైన ఖర్చులు బిలియనీర్ల జీవితంలో సర్వసాధారణం. వారి కొన్ని ప్రసిద్ధ కొనుగోళ్ల గురించి చూద్దాం. ఒకప్పుడు బ్రిటిష్ ఆర్టిస్ట్ డామియన్ హర్స్ట్ సృష్టించిన The Physical Impossibility of Death in the Mind of Someone Living అనే ఆర్ట్వర్క్ ప్రపంచాన్ని ఆకట్టుకుంది. ఇది ఫార్మాల్డిహైడ్ ద్రవంలో భద్రపరచబడిన పద్నాలుగు అడుగుల పొడవున్న టైగర్ షార్క్. ఈ అసాధారణ కళాఖండాన్ని American hedge fund billionaire Steve Cohen రెండు సున్నా సున్నా నాలుగులో సుమారు ఏడు వందల యాభై నుంచి ఒక వెయ్యి ఒక వంద కోట్ల రూపాయల మధ్య ఎనిమిది నుంచి పన్నెండు మిలియన్ డాలర్లు ధరకు కొనుగోలు చేశాడు. సముద్రాల మీద విలాస జీవితాన్ని ఆరాధించే రష్యన్ బిలియనీర్ రోమన్ అబ్రమోవిచ్ యొక్క ఎక్లిప్స్ సూపర్ యాచ్ట్ ప్రపంచంలోనే అతి పెద్దవాటిలో ఒకటి. నూట అరవై రెండు మీటర్ల పొడవు. దీని నిర్మాణ ఖర్చు దాదాపు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు, ఐదు వందల తొంభై మిలియన్ డాలర్లు. కొన్ని అంచనాల ప్రకారం ఒక బిలియన్ డాలర్లు, తొంభై రెండు వేల కోట్ల రూపాయలు కంటే ఎక్కువ. ఈ యాచ్ట్లో రెండు హెలిప్యాడ్లు, సబ్మెరైన్, మిసైల్ గుర్తింపు రక్షణ వ్యవస్థలు కూడా ఉన్నాయి. మైక్రోసాఫ్ట్ స్థాపకుడు బిల్గేట్స్ చరిత్ర పట్ల మక్కువ ఎక్కువ. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన లియోనార్డో డా విన్సీ రాసిన కోడెక్స్ లీసెస్టర్ అనే శాస్త్రీయ మాన్యుస్క్రిప్ట్ను వేలల్లో దాదాపు రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలకు ముప్పై పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు కొన్నాడు. ఇది డెబ్బై రెండు పేజీల నోట్స్తో కూడిన అపురూపమైన చారిత్రక గ్రంథం. కళా ప్రపంచంలో ఇప్పటికీ రికార్డు నిలిచి ఉన్న కొనుగోలు Saudi Arabia crown prince Mohammed bin Salman చేసింది. రెండు వేల పదిహేడులో లియోనార్డో డా విన్సీ రచించిన సాల్వటర్ ముండి చిత్రాన్ని ఆయన దాదాపు నలభై ఒక్క వేల నాలుగు వందలు కోట్ల రూపాయలకు నాలుగు వందల యాభై మిలియన్ డాలర్లు కొన్నాడు. ఇది చరిత్రలో అత్యంత ఖరీదైన పెయింటింగ్గా నిలిచింది. డిజిటల్ యుగంలో కూడా ఇలాంటి రికార్డులు సృష్టించబడ్డాయి. రెండు వేల ఇరవై ఒక్కలో డిజిటల్ ఆర్టిస్ట్ బీపుల్ సృష్టించిన ఎవ్రీడేస్ the first ఐదు వేలు డేస్ అనే ఎన్ఎఫ్టీ ఆర్ట్వర్క్ క్రిస్టీస్ వేలల్లో దాదాపు ఆరు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయలకు అరవై తొమ్మిది పాయింట్ మూడు మిలియన్ డాలర్లు అమ్ముడైంది. డిజిటల్ ఆర్ట్ రంగంలో ఇది భారీ రికార్డు. ఈ కొనుగోళ్లు బిలియనీర్లకు తమ ఆసక్తులను, స్టేటస్ను, కొన్నిసార్లు కళా పట్ల అభిరుచిని ప్రదర్శించే మార్గాలు. కానీ సామాన్యుల దృష్టిలో ఇవన్నీ అవిశ్వసనీయంగా, ఊహించని విధంగా కనిపిస్తాయి. ఎందుకంటే ఇంత భారీ మొత్తాలు చాలా మంది జీవితకాలంలో కలలో కూడా రావు.